మన మధ్యలో వైవి బాబు గారు, why Vishnu బాబు గారు, వారిది పెనుగుదురు గ్రామం, వారి తండ్రి గారిది ఎలబోయిన వారి నాగన్న గారు, వారి కుమారులు వీరు. కాకినాడలో మంచి ల్యాబ్, అలాగే అనేక సంఘాలకి వెళ్ళి ఉచితముగా దేవుని వాక్యాన్ని మరి బోధిస్తున్న ప్రియులు, వారికి సమయం ఇస్తున్నారు.
చాలా సంతోషం ప్రియులారా, చక్కటి సమయానికి వచ్చాం. ఇంత చక్కటి స్థలాన్ని, సమయాన్ని, చక్కటి అనుకూలతని దయచేసి ఆయన సన్నిధిలో నిలవబెట్టిన ఆ దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం చెప్దాం. పాస్టర్ గారిని మళ్ళీ అడిగామా, మాన్యాలు అడిగామా? టైమే కదా అడుగుతున్నాం.
అది
దేవునికి మహిమ కలుగును గాక. ఓకే. దేవునికి మహిమ కలుగును గాక. ఓకే. ఆ వాక్యంలోనికి వెళదామండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15, 16 చదువుకుందామండి. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. చాలండి. మరొక వాక్యం, యోహాను సువార్త 8వ అధ్యాయము 9వ వచనం. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకుని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకరు బయటికి వెళ్ళిరి. చాలండి. చదవబడ్డ వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయంలో సేవకుల అభిషేక ఆరాధన సందర్భంగా నీ కృపను బట్టి నీ దాసులైన వారిని అందరినీ నీ సన్నిధిలో ఉంచినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే నడిపిస్తున్న కృష్ణపరాయి గారికి చక్కటి ఆధ్యాత్మిక స్థితిని దయచేసి నడిపిస్తున్న ఈ భారాన్ని బట్టి మీ సన్నిధికి వస్తూ, నాయన చెప్తున్న మాటలలో నా సొంత జ్ఞానము కానీ సొంత ఆలోచన కానీ లేకుండా కేవలం నీ నోటి బోరగా కొన్ని మాటలను జ్ఞానము కలిగిన వారి ఎదుట అజ్ఞానినైన నేను జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడడానికి మీ కుమారుడు పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేసి మీరే సమస్తము నడిపించమని మాకున్న యావత్ చింతను మీ పాదాల ముందు మీ చిత్తానికి అప్పగించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసు వారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సేవకులైన మీ అందరికీ ఈ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చిన దైవజనులకు, అల్పుడనైన నన్ను మీ ముందు నిలబెట్టిన ఆ దేవాది దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి పెద్దవారు మీకు చెప్పే చాలా విషయాలు సంఘాన్ని గూర్చి, మీకున్న భారాన్ని గూర్చి అందరూ బోధిస్తారు. కానీ నేను అందుకు ఎలిజిబుల్ కాదు, అర్హుని కాదు. అందుకని ఏదో దేవుడు వాక్యం చెప్పడానికి మాత్రమే నేను ఎప్పుడు ఈ అవకాశాన్ని నాకు ఇస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఒక చిన్న విషయాన్ని మీ ముందుంచి ఆ లేఖన వెలుగులో ఒక సత్యాన్ని మనం తెలుసుకోవడానికి, అలాగే చదువుతున్న ప్రతి వాక్యంలోని, చదువుతున్న ప్రతి పదములోని కూడా ఏదో వింటున్నాము లేకపోతే ఏదో చేస్తున్నామని కాదు, కానీ ప్రతి వాక్యంలో కూడా లేఖనముల యందు నిత్య జీవము కలదు గనక ప్రతి లేఖనాన్ని మన జీవితానికి అన్వయించుకుని వినడానికి మనం సిద్ధమవుదాం ప్రియులారా. ఇందులో చదువుకున్న వాక్యం ఏంటంటే 8వ అధ్యాయము 9వ వచనం, వారి మాట విని పెద్దవారు మొదలుకుని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోయిరి. ఏమండి, ఇది ఈ సందర్భం అంతా తెలుసు, అందుకే నేను మధ్యలో మొదలు పెట్టేశాను, టైం లేదు కనుక. వారు ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరున్నారండి? వచ్చిన శాస్త్రులు పరిచయులు ఉన్నారు, పెద్దవారు వచ్చారు, చిన్నవారు వచ్చారు. వీరందరూ ఎందుకని వెళ్ళిపోయారు? దాని కింద రాసి పైన రాసేది ఏముందండి? మీలో పాపం చేయని వాడు ఎవడో ముందు రాయి వేయమన్నాడు. సో అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వారు అందరూ ఎందుకు వెళ్ళుంటారు? పాపం చేశారు కనుక. అంతేనండి. మీలో పాపం చేయని వాడు ఎవరో రాయి వేశారండి. ఏమండి, ఈ అంశం ప్రపంచ క్రైస్తవాన్ని సస్పెన్స్ లో పెట్టేసిన అంశం ఇది. ఎందుకు వెళ్ళారో ఏమనుకోవద్దు, నేను అడుగుతున్నాను. వాళ్ళు ఎందుకు వెళ్ళారో చెప్పగలమా మనం? వింటున్నాం, చెప్తున్నాం, కానీ ఎందుకు వెళ్ళారో క్లారిటీ లేదు. ఎందుకంటే ఫ్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అని ఒక సినిమా తీశారండి. ఆ సినిమా తీసి వాడు ఏం ఇంజెక్ట్ చేశాడంటే, ఏదో రాస్తుంటేనట వెళ్ళిపోయారట. అదే కదా ఉంటుంది స్క్రిప్ట్ లో, ఆయన చేతితో ఏదో రాస్తుండగా వారు వెళ్ళిపోయారే ఉంటది అని సినిమా తీశాడు.
అపవాదండి చిన్నపిల్లలా ట్రీట్ చేస్తుంటాం మనం, ఆడు ఈడు అనేసి. అంటే అయ్యగారు అనమని కాదని చెప్పేది, అంటే ఆడు ఈడు అని ఎప్పుడైతే అన్నామో చాలా సింపుల్ గా తీసుకుంటామండి. సో అలా కాదు, అపవాది తంత్రములను మనము ఎరుగని వారము కాము. అంటే ఎంత తెలియాలో వాడి గురించి. సో వాడు ఏం చేశాడంటే ఒక 2 దశాబ్దాల క్రితమే ఈ సినిమాలో చిన్న ఇంజెక్ట్ చేసేటండి మొత్తం క్రైస్తవ ప్రపంచానికి, క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ మానవాళికి. ఏంటి, ఏదో రాస్తుంటే వెళ్ళిపోతుందట. ఈ విషయాన్ని ఎప్పుడన్నా ఒక క్లారిటీ వచ్చిందండి మనకి, ఎందుకు వెళ్ళిపోయారో? దైవజనులుగా మనం మీరు వినాలని దేవుడు విషయం అయితే మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. మళ్ళా దీన్ని ఒకసారి లేఖనాల్లో రిపీట్ చేసుకుందాం. అసలు ఎందుకు వచ్చారు వీళ్ళు చూడండి. 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం 4వ వచనం. బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టుబడెను, అట్టి వారిని రాళ్లు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుదువని ఆయనను అడిగిరి. ఎందుకు అడిగారు ఇది? వీళ్ళకు ఒక కాంటెక్స్ట్ ఉంది. ఎందుకంటే చాలా సార్లు తప్పించుకున్నాడు వీళ్ళ దగ్గర నుంచి. జరిగిపోయిందంతా చాలా మంది మీ అందరికీ తెలుసు. ఈ అంశం అండి నేను ఎప్పటి నుంచో విని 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 ఉంటుంటే ఒక రేంజ్ వరకు వస్తుందండి. అక్కడి నుంచి వాళ్ళు ఎందుకు వెళ్ళారో తెలియదండి మనకి. లేదండి పలానా దాని గురించి వెళ్ళారు అని ఎవరన్నా చెప్తారా? లేదండి. ఒకే ఒక అంశం దగ్గర అది ఆగిపోయింది ప్రియులారా. చాలాసార్లు ఈ విషయాన్ని దేవుణ్ణి అడిగేవాడిని నేను. ఒక చిన్న స్క్రిప్ట్ కూడా చేస్తూ ఉంటాను, సినిమాల్లో ఏం చేశాను, ఏదో నాటకాలన్నీ ఇవన్నీ స్క్రిప్ట్స్ అవి చేస్తుంటాను. కానీ ఇది కొరిలేట్ అవట్లా చదువుతుంటే. అందుకని చాలా రోజుల తర్వాత ఏదో దేవుడు తెలియజేశాడు. ఆ తెలియజేసింది మీకు తెలియజేసి ఉంటాడు. విన్న తర్వాత ఇదో కాదో ఆలోచిద్దాం. సో ఎందుకు చేశారు అంటే చాలా సార్లు యేసు ప్రభు వారిని ఎన్నో సార్లు పట్టుకున్నారు, ఆయన వాదించాలనుకున్నారు, ఆయన్ని కించపరచాలనుకున్నారు, కొన్నిసార్లు అయితే చంపాలనుకున్నారు. ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన దొరకట్లేదని ఆఖరికి ఒక వ్యభిచారి స్త్రీని తీసుకున్నారు. చూడండి 5వ వచనం, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఎందుకంటే బలమైన చట్టాన్ని పట్టుకుని వచ్చారు. మోషే ధర్మశాస్త్రంలో ఏం రాసిందంటే వ్యభిచారం చేసిన వాళ్ళని రాళ్ళిచ్చి కూడా చంపేయండి అని ఉంది. అవునండి. సో చట్టాన్ని తీసుకుని వచ్చి అడుగుతున్నారు. ఇంకా తిరుగులేని వ్యవహారం అనమాట అది. ఎందుకు కాంటెక్స్ట్ కింద రాశాడు? ఆయనను ఆయన మీద నేరము మోపవలనని, ఆయన శోధింపవలనని. ఇక్కడ ఎందుకు వచ్చారనేది విషయం అర్థమైపోయింది. చూడండి ఒకసారి. బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టుబడెను.
వ్యభిచారం అంటే ఒక స్త్రీ వ్యభిచారం ఎలా చేస్తుంది? పురుషుడు ఉండాలిగా. మరి పురుషుడేడి? పురుషుడు లేడు. నేనేమంటున్నానంటే అసలు యేసు ప్రభు వారిని శోధించాలని, ఆయన కించపరచాలని ఇక మార్గం లేక ఏం చేశారంటే, ఈమె పాపాత్మురాలే, ఈమె ప్రొఫెషను వ్యభిచారే, కానీ ఆ రోజు వ్యభిచారం జరగలేదని నేను అంటున్నాను. ఆ రోజు వ్యభిచారం జరగలేదు, కానీ ఓల్డ్ కేసు కదా, ఈమెను తీసుకుని వచ్చి యేసు ప్రభు వారిని ఆయనను శోధింపవలనని ఆమెను తీసుకుని వచ్చారు. మరి పురుషుడేడి? మరి ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్ళిచ్చి కొట్టాలనుకున్నాడు పురుషుడు ఉండాలి కదా. ధర్మశాస్త్రంలోకి వెళ్ళి ఆలోచిస్తే ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి. ద్వితీయోపదేశకాండము 22 అధ్యాయము 22 వచనం. మోషే ధర్మశాస్త్రాన్ని పట్టుకుని వచ్చారు. మోషే ధర్మశాస్త్రంలో ఏముంది? ద్వితీయోపదేశకాండము 22 అధ్యాయం 22 వచనం.
ఒకడు మగ.